మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఒక ప్లాన్ ప్రకారమే తప్పుడు కేసు నమోదు చేశారని, దీని వెనుక పెద్ద కుట్రే ఉందని మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ మండిపడ్డారు. రఘురామకృష్ణంరాజు ఆరోపణలపై కేసును పోలీసులు స్వీకరించిన పరిణామాలపై పొన్నవోలు శుక్రవారం సాయంత్రం తాడేపల్లిలో మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం వైఎస్ జగన్ తో పాటు మరికొందరు అధికారులపై టీడీపీ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టింది. కేవలం దురుద్దేశంతో, రాజకీయ కక్షతోనే కేసు పెట్టారు. వ్యక్తిగత ద్వేషంతోనే రఘురామకృష్ణంరాజు ఈ పని చేశారు. అరెస్ట్ చేశాక అతన్ని కస్టడీలో వేధించినట్లు ఆయన ఫిర్యాదు చేశారు. కానీ ఆయన అరెస్ట్ చేసిన విషయంలో ఎలాంటి తప్పు జరగలేదు. తనపై మాస్క్ పెట్టుకుని గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్టు రఘురామ మెజిస్ట్రేట్కి ఇచ్చిన వాంగ్మూలంలో స్వయంగా చెప్పారు. ఇప్పుడేమో కేసులో ఏకంగా మాజీ సీఎం జగన్ పేరు రాశారు. కేవలం జగన్ పై రఘురామ ద్వేషం పెంచుకుని 3 ఏళ్ల తర్వాత ఈ కేసు పెట్టారు. అధికారులు పివి సునీల్, సీతారామాంజనేయులు తనపై దాడి చేస్తే అప్పట్లోనే కోర్టులో ఎందుకు చెప్పలేదు? డాక్టర్లు కూడా రఘురామ ఒంటిపై కొట్టిన గాయాలు లేవని చెప్పారు. అయినా సరే అత్యంత దారుణంగా ఇప్పుడు తప్పుడు కేసు పెట్టారు. రఘురామ జూన్ 11వ తేదీన ఫిర్యాదు చేస్తే 10వ తేదీన పోలీసులు ఎలా లీగల్ గా ఒపీనియన్ కు వస్తారు? ఒక ప్లాన్ ప్రకారం తప్పుడు కేసు నమోదు చేయడానికి చేసిన కుట్ర అనడానికి ఇంకేం నిదర్శనం కావాలని పొన్నవోలు అన్నారు. ఎవరినో ఇబ్బందులు పెట్టాలన్న కక్షతోనే ఇలాంటి తప్పుడు కేసు పెట్టారని, ఇలాంటి తప్పుడు ఒరవడిని అవలంబిస్తే రాబోయే రోజుల్లో కర్మ ఫలితం అనుభవించాల్సి వస్తుందని అన్నారు ఆయన. రెడ్ బుక్ రాసుకుని అధికారాన్ని విచ్ఛిన్నం చేయాలని చూడవద్దు. అదే జరిగితే అధికారులు ఎవరూ సరిగ్గా ఉద్యోగం చేయలేరు. కాబట్టి ఇలాంటి తప్పుడు కేసులు మానుకోవాలని పొన్నవోలు హితవు పలికారు.